ప్రాణం విలువ 262 కోట్లట. ఆంధ్రప్రదేశ్ అమ్మాయి కందుల జాహ్నవి కుటుంబానికి పరిహారం ఇచ్చేందుకు సియాటిల్ యంత్రాంగం ఆమోదం తెలిపిందట. 262 crores అమ్మాయి చనిపోయింది. ఆమె కుటుంబ సభ్యులతో ఒప్పందం, సిటీ అటార్నీ వెల్లడి. మాస్టర్స్ చేసేందుకు 2021లో అమెరికాకు పోయింది అమ్మాయి. అయితే రోడ్డు దాటుతుంటే పోలీసు వాహనం ఒకటి ఢీకొన్నదట, అక్కడికక్కడే చనిపోయింది. విలువలేని ప్రాణం అంటూ పోలీసు అధికారి ఎగతాళి చేసిండట. ఈ ప్రాణానికి విలువే లేదు, వాల్యూ లేదని. 2023లో ఈ ఘటన జరిగింది. భారత్ జోక్యంతో దర్యాప్తు, ఇద్దరు పోలీసులను సస్పెండ్ చేసినట అక్కడ. అయ్యో అబ్బే, ఈ ప్రాణానికి పెద్దగా విలువేమీ లేదు, $11,000 ఇస్తే సరిపోతుంది. 3 ఏళ్ల కిందట కర్నూలు జిల్లాకు చెందిన కందుల జాహ్నవి దుర్మరణంపై ఒక పోలీస్ అధికారి చేసిన అహంకారపూరిత వ్యాఖ్యలివి. 2023లో అమెరికాలోని సియాటెల్లో ఈ దారుణం జరిగింది. ఇప్పుడు అదే సియాటెల్ యంత్రాంగం జాహ్నవి కుటుంబానికి 2.9 కోట్ల డాలర్లు అంటే మన కరెన్సీలో 262 కోట్ల రూపాయల పరిహారం చెల్లించేందుకు అంగీకరించిందట. ఈ మేరకు ఆమె కుటుంబ సభ్యులతో ఒప్పందానికి వచ్చిందట. జాహ్నవి మరణం మా గుండెలను కలిచివేసింది. ఈ పరిహారంతో ఆమె కుటుంబానికి కొంతైనా ఊరట కలుగుతుందని భావిస్తున్నాం. కర్నూలు జిల్లాకు చెందిన జాహ్నవి, ఆమె వయసు 23 సంవత్సరాలు. 2021లో నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ సియాటిల్ క్యాంపస్లో మాస్టర్స్లో డిగ్రీలో చేరింది. మాస్టర్స్ డిగ్రీలో చేరారు. 2023 జనవరి 23వ తేదీన జాహ్నవి రోడ్డు దాటుతుంటే అతివేగంగా వస్తున్న పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఆమెను ఢీకొట్టింది. గంటకు గరిష్టంగా 40 కిలోమీటర్ల వేగంతో మాత్రమే ప్రయాణించాల్సిన రహదారి మీద కెవిన్ డవే అనే పోలీస్ అధికారి 119 కిలోమీటర్ల వేగంతో దూసుకొచ్చిండు. ఆ సమయంలో అతను డ్రగ్స్ మత్తులో ఉన్నాడట. పెట్రోలింగ్ వాహనం ఢీకొట్టగానే జాహ్నవి 100 అడుగుల దూరంలో ఎగిరిపడ్డది. అక్కడికక్కడే మరణించింది. ఆమె మరణంపై మరో పోలీస్ అధికారి డానియల్ దారుణ వ్యాఖ్యలు చేశాడు. ఆమె ఒక సాధారణ యువతి, ఆ మరణానికి విలువ లేదు, ఒక్క చెక్కుతో సెటిల్ అయిపోతుందని నవ్వుతూ జోకులేసిండట. బాడీ క్యామ్లో ఆయన మాటలు రికార్డ్ అయినాయట. అక్కడ ఉంటుందేమో రికార్డర్. ఈ వీడియో వైరల్ కావడంతో అమెరికాలోని భారతీయులు తీవ్రంగా స్పందించారు. నిరసన ప్రదర్శనలు కూడా జరిగినాయి. అమెరికాలోని భారత రాయబార కార్యాలయం కూడా జోక్యం చేసుకుంది. పోలీస్ అధికారి ప్రమేయమున్న ఈ కేసును లోతుగా దర్యాప్తు జరిపించాలని అమెరికా ప్రభుత్వాన్ని కోరింది. కెవిన్ డవేతో పాటు డానియల్ను కూడా ఈ వ్యవహారంలో ప్రభుత్వం సస్పెండ్ చేసింది. నిర్లక్ష్యంగా వాహనం నడిపినందుకు డవేకు 5,000 అమెరికన్ డాలర్ల జరిమానా విధించింది.
4,52,000 అయితే డవే కావాలనే నిబంధనలను నిర్లక్ష్యం చేసినట్టు నిరూపించే సాక్ష్యాధారాలు లభించలేదని ఈ కేసును విచారిస్తున్న కింగ్ కౌంటీ కోర్టు ప్రాసిక్యూటర్లు తెలిపారు. జాహ్నవి ప్రాణంపై చులకన వ్యాఖ్యలు చేసిన అడెరెర్ పైన చర్యలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. సో ఇట్లా మొత్తం అక్కడ గవర్నమెంటు ఈ పేరెంట్స్ మధ్య జరిగిన దీంట్లో 262 కోట్లు ఇవ్వడానికి వాళ్ళు అంగీకారం తెలిపారట. కానీ ఏం లాభం, ఎన్ని కోట్లు వస్తే ఆ పాప అయితే మళ్ళీ ఆ ప్రాణం తిరిగి రాదు కదా పాపం.